అందరికీ నమస్తే. దోసకాయ నిల్వ పచ్చడి. దోసకాయని మంచిగా కడిగి వాటర్ లేకుండా తూడ్చుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి విత్తనాలు తీసివేయాలి. దానిపైన ఉన్న స్కిన్ తీయనవసరం లేదు. కొద్దిగా ఆవాలను వేయించుకొని పొడి పట్టుకోవాలి. ఒక గ్లాస్ ఆవపిండి, అదే గ్లాస్తో కొంచెం తక్కువగా ఉప్పు, సేమ్ ఆవపిండి అంతా కారపొడి, కొద్దిగా పసుపు తీసుకొని వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమంలో దోసకాయ ముక్కలు వేసి వాటన్నింటికి ఉప్పు కారం బాగా పట్టించాలి. దీనిలో ఇప్పుడే మన ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఆయిల్ వేడి చేసి వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నర పల్లి నూనె తీసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఆయిల్ పూర్తిగా చల్లగా అయిన తర్వాత, ఏమాత్రము కూడా వేడి ఉండద్దు, పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఈ ముక్కలకి ఆయిల్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి తక్కువగా అనిపిస్తుంది కానీ నెక్స్ట్ డే కల్లా మంచిగా ఊరుతుంది ఆయిల్. కొంతమంది అయితే పచ్చి నూనె వేస్తారండి, అట్లా కూడా చేసుకోవచ్చు, కానీ నాకు ఈ విధంగా ఇష్టం, అందుకని నేను ఈ విధంగా చేసుకున్నాను. ఈ పచ్చడి పెట్టుకున్న రోజు కంటే నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ఒకవేళ ఉప్పు తగిన తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.